కదా కదా అక్కడ చేశారు సంవత్సరాలు మేము అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తవుతుంది ఈ వంద రోజులుగాను కూడా ముఖ్యంగా తణుకు పట్టణంలో తణుక మున్సిపాలిటీలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి కానీ ముఖ్యంగా డ్రైనేజీలు డీసిలిటేషన్ చేయడానికి కానీ అనేక ప్రయత్నాలు చేయడం జరుగుతుంది గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మున్సిపాలిటీని పూర్తిగా భ్రష్ పట్టించి కౌన్సిల్ లేనటువంటి సమయంలో మాజీ మంత్రి కార్మూరి నాగేశ్వరరావు గారు మున్సిపాలిటీని తన జేబు సంస్థగా వాడుకొని అన్ని విధాలుగాను కూడా భ్రష్టు పట్టించినటువంటి సంఘటనలు అనేకం మాకు కనిపిస్తున్నాయి ముఖ్యంగా ఆయన శాసనసభ్యునిగా మంత్రిగా ఉండి కనీసం బాధ్యత లేకుండా శానిటేషన్ మీద కానీ డీసిలిటేషన్ మీద కానీ దృష్టి పెట్టకుండా ఈరోజు మొత్తం భ్రష్టు పట్టించారు డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా చిన్నపాటి వర్షం వచ్చినా కూడా మునిగిపోయే పరిస్థితి వస్తుంది మేము వచ్చిన తర్వాత దాదాపు సగం వార్డుల్లో చేయడం జరిగింది ఒక పక్క సరిగ్గా నిర్వహించట్లేదు మరొక పక్క శానిటరీ వర్కర్స్ని కింద స్థాయి వర్కర్లని మాజీ మంత్రి కారుమరి గారు ఆయన ఇంటిలో పనిచేయడానికి మున్సిపాలిటీ సిబ్బందిని అప్పనంగా వాడుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది పదకొండు మంది మున్సిపల్ సిబ్బంది ఐదు సంవత్సరాల పాటు ఆయన ఇంటిలోనే పనిచేశారు మస్తర్ మున్సిపాలిటీలో వేసుకోవటం పని మాజీ మంత్రి కారుమూరి ఇంటిలో ఈ పదకొండు మంది ఇద్దరు ఆయన ఆములను మేపడానికి ఇద్దరు వంట చేయడానికి ఇద్దరు బట్టలు ఉతకడానికి ఇద్దరు వచ్చిన వాళ్ళకి కాఫీ టీలు అందించడానికి ఈ విధంగా పదకొండు మందిని ఆయన ఇంట్లో పెట్టుకుని మున్సిపాలిటీని దుర్మార్గంగా వాడుకున్నటువంటి వ్యక్తి కాడు మరి వీళ్ళ జీతాలు చూస్తే పద్దెనిమిది వేల రూపాయల నుంచి ఇరవై ఒక్క వేల రూపాయలు ఒక్కొక్కరికి అంటే ఒక్కొక్క ఎంప్లాయీ మీద కూడా ఐదు సంవత్సరాల్లో ఒక్కొక్క ఎంప్లాయీకి సంవత్సరానికి దాదాపు పది లక్షల రూపాయలు వీళ్ళు వీళ్ళ శాలరీని మున్సిపాలిటీ పే చేస్తే ఆయన ఇంట్లో వీళ్ళందరినీ కూడా ఉపయోగించుకోవడం జరిగింది దీనికి చూస్తే కోటి పద్దెనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు ఐదు సంవత్సరాలకి ఆయన ఇంటిలో పనిచేయడానికి మున్సిపల్ సిబ్బంది మున్సిపల్ సిబ్బందికి మున్సిపాలిటీ ద్వారా చెల్లించినటువంటి జీతాలు కోటి పద్దెనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు వీళ్ళు ఏ రోజు కూడా మున్సిపాలిటీలో పనిచేయలేదు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు కార్మూర్ ఇంట్లోనే పనిచేసినటువంటి పరిస్థితి ఈ విధంగా ఒక అధికార మతంతో అధికారం ఉంది కదా ఏం చేసినా చెల్లుతుందనే ఒక ఆలోచనతో మున్సిపాలిటీ సిబ్బందిని తన ఇంట్లో వాడుకోవడం ఎంతవరకు సమంజసం ఇది ప్రజలందరూ కూడా గమనించాలి ఇటువంటి వ్యక్తులు ప్రజాప్రతినిధులుగా వచ్చి ఒక బాధ్యత అధికారం ఉంది ఏం చేసినా చెల్లుద్ది ఎవడో మమ్మల్ని ప్రశ్నించడనే విధంగా ఈ రోజు విచ్చల విడితనంతో ఇటువంటి పనులు చేయడాన్ని ఏ విధంగా సమర్థిస్తాడు సమర్థించుకుంటాడు దీనికి ఏ విధంగా సమాధానం చెప్తాడని మేము ప్రశ్నిస్తున్నాము ఈ కోటి పద్దెనిమిది లక్షల ఎనభై వేలు కూడా ఆయన చెల్లిస్తాడా ఈరోజు మున్సిపాలిటీకి పరుమూరు ఏ విధంగా ఈ రోజు అధికార మతంతో దానికి ఇది ఒక నిదర్శనం అని ఈ రోజు ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం దీంతో పాటుగా ఒక ఇంజనీరింగ్ సెక్షన్ లో ఆ రోజు కార్మూరి పిఏని కంప్యూటర్ ఆపరేటర్ గా మున్సిపాలిటీ జీతం చెల్లించారు ఆప్ కాస్ట్ లో ఎంట్రీ చేయించి ఆయన కార్మూరి పిఏగా పనిచేసేవాడు అలాగే ఒక అటెండర్ ఇంజనీరింగ్ సెక్షన్ లో జీతం తీసుకోవడం కార్మూర్ దగ్గర అటెండర్ గా పనిచేయడం ఈ విధంగా ఈ పదకొండు మంది కాకుండా వీళ్ళిద్దరు మొత్తం పదమూడు మంది సిబ్బంది మున్సిపాలిటీ నుంచి జీతాలు తీసుకుని కారుమూరి ఇంట్లో పనిచేయడం జరిగింది ఇది ప్రజలందరూ కూడా గమనించాలి ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిపాలనలో ఐదు సంవత్సరాలు మనం ఈరోజు ఈ నియోజకవర్గం అన్ని విధాలుగా కూడా భ్రష్ పెట్టిపోయిందని దీన్ని ఈరోజు మేము చేయడానికి ప్రయత్నిస్తుంటే చాలా ఇబ్బందికరంగా ఉంది అన్ని చోట్ల కూడా డీసిలిటేషన్ చేయడానికి కానీ పెద్ద ఎత్తున సిబ్బంది అవసరం అవుతున్నారు ఈ విధంగా పారిశుధ్యాన్ని పెంపొందించడానికి ఒక సిస్టమేటిక్ గా వేలో తీసుకురావడానికి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతున్నాయి ఈ విధంగా కారుమోరి ఈ నియోజకవర్గ ప్రజలకి తణుకు పట్టిన ప్రజలకి ఏ విధంగా అధికారం చేశాడో క్షమాపణ చెప్పి చెంపల చెంపలు కొట్టుకోవాలని సందర్భంగా డిమాండ్ చేస్తాం